తెలుగు ప్రజల తెలుగు ప్రజలందరికీ కూడా ముద్దు బిడ్డగా, రాజశేఖర రెడ్డి గారికి వారసుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్సీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు చేయకుండా టైం అంతా కూడా కాలక్షేపం చేస్తూ అభివృద్ధి అని చెప్పని అప్పులు తీసుకొస్తూ లక్ష యాభై వేల కోట్ల పైన అప్పు తీసుకొచ్చారు ఇప్పటి వరకు కూడా.
నా మొబైల్ వస్తుంది, కొద్దిగా పైకి లేపవా? ఉమ్. ఓకేనా?
ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరంలో ఏ పథకం అమలు చేశారండి? ఒక్క పథకం అమలు చేయలేదు. ఓన్లీ పెన్షన్ మాత్రం అమలు చేశారు. ఆ పెన్షన్లో కూడా కొన్ని అనేక అవకతవకలు, ఎంతో మందిని డిస్క్వాలిఫై చేశాడో మనం ప్రతిరోజు కూడా వార్తలు చూస్తున్నాం.
కెమెరా ఉంది మామ,
అదేవిధంగా పిల్లలకి అమ్మఒడి ఎక్కొట్టారు, అంటే వాళ్ళ తల్లి వందనం తల్లికి వందనం, రైతు భరోసా ఎక్కొట్టారు.
సెంటర్ ఫ్రేమ్ ఆల్రెడీ వస్తుంది.
అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీని పూర్తిగా నీరు నీరు కార్చేశారు, మహిళలకు చేయూత లేదు, ఉద్యోగ కల్పన లేదు, ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి లేదు, ఏమీ లేకుండా గతంలో ఏదైతే ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ప్రభుత్వాన్ని ఆ రోజు చేయి చిక్కించుకున్నాడు, ఈ రోజు రాష్ట్ర ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచి దొంగ మాటలతో దొంగ హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబుని ఈ రోజు పరిపాలన చేసే అర్హత లేదు అని చెప్పని ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
చాలు కొద్దిగా.
వాళ్ళ భావన మేరకే వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఈ రోజు రోడ్డు మీద రావడం జరిగింది. ఇది ఈ కార్యక్రమాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతుంటే ఇక్కడ బుద్ధి లేని బుద్ధ వెంకన్న, పనికిమాలిన వెంకన్న, అతను రక్తంతో కూడా రాశాడు ఎమ్మెల్యే టికెట్ కావాలి, ఎంపీ టికెట్ కావాలని. అయినా కానీ చంద్రబాబు, లోకేష్ అతన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ రోజు ఏదో అతని యొక్క పేరు పెంచుకోవాలో అని చెప్పని ఏదో ఇక్కడ మళ్ళీ ఇంకొక ర్యాలీ అంటారు. అంటే అధికారంలో ఉండి ఎవరైనా ఎంఆర్ఓకి మెమోరాండం ఇస్తారా? ఎవరైనా అధికారంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఈ అమ్మ పథకాలు అమలు చేయమని చెప్పని ఎంఆర్ఓ మెమోరాండం ఇచ్చారట. ఏమన్నా అసలు దీంట్లో ఏమైనా సమంజసం ఏముందా? కేవలం మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి పోలీసు వారు సహకరించారు. వాళ్ళ చెప్పిన ప్రకారం మా రూట్ మార్చుకున్నాము. వాళ్ళ వాళ్ళకి ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మేము వాళ్ళకి సహకరించి ఈ రోజు మా కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. వేల మందిలో ఈ రోజు రోడ్డు మీదకి వచ్చారు. ఈ రోజు కావాలని ఎండ పెరగాలి, వీళ్ళ ర్యాలీ సక్సెస్ కాకూడదని చెప్పని అనేక కుతంత్రాలు చేసినా గానీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు మా నడుం బిగించి ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఇది ఇది మొట్టమొదటి పథకం.